మెగాస్టార్ చిరంజీవి సాక్షి శివానం రోషిని హీరో హీరోయిన్లుగా సురేష్ కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మాస్టర్ గీతా హార్ట్స్ సంస్థ నిర్మించిన ఈ సినిమాకి దేవా సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ మూడును విడుదలై ఘన విజయం సాధించిన మాస్టర్ అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం యాభై ఐదు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ రాజ్ మచిలీపట్నం వెంకటేశ్వర గుడివాడ గోపాలకృష్ణ ఉయ్యూరు తాండవ కృష్ణ గుంటూరు మంగా తెనాలి ప్రియా డెలక్స్ ఒంగోలు శ్రీదేవి మంగళగిరి వెంకటేశ్వర థియేటర్ చీరాల భవానీ థియేటర్ ఏలూరు శ్రీ సాయి బాలాజీ భీమవరం శ్రీ సత్యనారాయణ టాఫీస్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం రంగమహల్ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ జంగారెడ్డిగూడెం సౌభాగ్య రాజమండ్రి అశోక్ కాకినాడ సత్యగౌరి అమలాపురం వెంకటరమణ మండపేట సత్యశ్రీ పిఠాపురం సత్య తాటిపాక అన్నపూర్ణ విశాఖపట్నం శరత్ కంచరపాలెం ఊర్వశీ గోపాలపట్నం సుకన్యా గాజువాక లక్ష్మీకాంత్ శ్రీకాకుళం సూర్యమహల్ విజయనగరం మినర్వా అనకాపల్లి గోపాలకృష్ణ నర్సీపట్నం రాజ్ డీలక్స్ పార్వతీపురం వెంకటేశ్వర పలాస వెంకటేశ్వర కొత్తవలస జయా టాకీస్ అనంతపురం సుధా కర్నూలు వెంకటేష్ కడప అప్సరా ప్రొద్దుటూరు అర్చన నంద్యాల ప్రతాప్ పిక్చర్ ప్యాలెస్ గుంతకల్లు క్రౌన్ టాకీస్ కదిరి కృష్ణ పులివెందుల శ్రీరామ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి రామరాజ్ చిత్తూరు దేవి మదనపల్లి కృష్ణ పీలేరు షుకూర్ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు అర్చన హైదరాబాద్ సంధ్య నగర్ కోనార్క్ ఆర్సీపురం శ్రీదేవి వరంగల్ జమినీ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం వినోద నిజామాబాద్ నటరాజ్ మహబూబ్ నగర్ నటరాజ్ కొత్తగూడెం మహేశ్వరి థియేటర్ కరీంనగర్ శివ మరియు మిర్యాడుగూడ శకుంతల డియర్ వ్యూయర్స్ అప్పట్లో మాస్టర్ సినిమాని ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి